మరో BreakingNews చూస్తున్నాం. ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి జీఎస్టీ సంస్కరణలు ఎంతో దోహదపడుతుందని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండల కేంద్రంలో ఎంపీ మాట్లాడుతూ ఆడపిల్లల సంరక్షణకు అగ్రతాంబూలం ఇస్తున్నామని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుల సారథ్యంలో దేశంలో విప్లవాత్మక సంస్కరణలు అమలు చేస్తూ ఉన్నారని, అందులో వస్తువుల సేవల పన్నుల స్లాబ్స్ తగ్గించడం పట్ల దేశవ్యాప్తంగా ప్రజలు కేంద్రానికి, రాష్ట్రాలకు జేజేలు పలుకుతున్నారని అన్నారు. జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చి నెల రోజుల్లో లక్ష కోట్ల రూపాయలపై చిలుకు ఆదా జరిగిందని, ఇది ముమ్మాటికి ప్రజల కోసం పనిచేసే ప్రజల మేలు కోరే ప్రభుత్వాలని అన్నారు.
ఈరోజు ఈరోజు జీఎస్టీ యావత్తు దేశం మొత్తం ప్రతి కస్టమర్కి కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మొన్ననే ప్రధానమంత్రి గారు కర్నూలులో మహాసభ జరిగింది. అద్భుతమైన దాదాపు ఐదు లక్షల మందితో విజయోత్సవం జరిగింది. జీఎస్టీ వల్ల అన్ని వర్గాలకు కూడా అన్ని మార్కెట్లో ఉన్న ప్రతి వస్తువు మీద కూడా తగ్గే మనకి ఇది ఒక మంచి అవకాశం. ఇది గతం కంటే ఇప్పుడు ప్రతి కుటుంబానికి కూడా మినిమం ఏడాదికి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు సామాన్యుడికి కూడా ఇది ఒక అవకాశం. ఇది దీన్ని అమలు చేసిన ప్రధానమంత్రి గారికి, దీనికి ఏర్పాటు చేసి గౌరవించినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎన్డీఏ కూటమి గతంలో ఏ మాట ఎన్నికల ముందు ఇచ్చిందో ఆ ఎన్నికల ముందు తర్వాత కూడా ఈరోజు ఆ యాక్టివిటీస్ చేస్తూ జరుగుతుంది. అందుకు దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు దీని మీద ప్రజలకి అవేర్నెస్ తీసుకురావాలి. వాళ్ళకి ఏవైతే ఉన్నాయో జీఎస్టీస్ తగ్గించి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొంతమంది కూడా ఆల్రెడీ అవేర్నెస్ వచ్చింది, మిగతా వాళ్ళకి కూడా అందించవలసిన అవసరం ఉంది ఇది. అలాగే ప్రతి కస్టమర్ కూడా ఇది వినియోగించుకోవాలి. దీనిని ఖచ్చితంగా షాపులోకి వెళ్ళిన తర్వాత గతంలో కంటే గతంలో ఉన్న జీఎస్టీ ఎంత ఉందో, ఇప్పుడు ఎంత జీఎస్టీ ఉందో, తగ్గింది ఇస్తున్నారు లేదో చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి గ్రామ గ్రామాన్న, ప్రతి టౌన్లో కానీ, మున్సిపాలిటీలో కానీ, మహానగరంలో కానీ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఇటు కేడర్ని, ఇటు అందరిని ఎన్డీఏ కూటమి నాయకత్వాన్ని బలోపేతం చేసే విధంగా చేశారు. అందరిని ఎలక్ట్ చేస్తూ ప్రతి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఈరోజు లక్ష కోట్లు దాదాపు సేవింగ్ అయింది ఆంధ్రప్రదేశ్ అంతా.